అందరికీ నమస్కారం. ఛానల్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరికి జీవితానికి సంబంధించిన వాటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ శనివారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులను ఏ విధంగా ఉన్నాయి, ఈరోజు దినఫలాల ప్రకారం ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి జరిగేది మనిషి వల్ల జరిగేది ఇదే. అయితే ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంతవరకు ఎవరైతే లైక్ చేయలేదో వెంటనే లైక్ చేసి వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు అంతా అర్థమవుతుంది. ఒక మగ మనిషి ఒక ఇద్దరు ఆడ మనిషి వల్ల యొక్క లైఫ్లో మీ ఏం జరుగుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, కుంభరాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు మనం వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు ఈ కుంభరాశికి పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కుంభరాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. వీరు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్ని ప్రయత్నం చేస్తూనే ఉంటారు. కానీ వీరు కొన్ని కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి నిత్యం ఎదురవుతాయి. ఈరోజు దినఫలాల ప్రకారం అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఆరవ తేదీ శనివారం యొక్క దినఫలాల ప్రకారం ఇద్దరు ఆడ మనుషులు ఒక మగ మనిషి వల్ల ఒక సమస్య అనేది మీకు ఎదురు కావచ్చు. అనుకోకుండా ఒక సమస్యలో మీరు చిక్కుకునే ప్రమాదం అయితే కనిపిస్తుంది. అపరిచిత వ్యక్తుల ద్వారా కావచ్చు, లేదా మీకు పరిచయం ఉన్న వ్యక్తుల ద్వారానే కావచ్చు. కానీ వారి వల్ల మీకు అవసరం లేని ఒక గొడవలో మీరు తలదూర్చే పరిస్థితులు అయితే మీకు ఈరోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. చాలా జాగ్రత్తగా ఉండండి. ఆవేశపూరిత నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. పోలీసులతో వాగ్వాదం జరిగే పరిస్థితులు కూడా మీకు ఈ రోజున కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఏ అంశంలో తగిన జాగ్రత్తలు మీకు చాలా అవసరం. ఇక కుంభరాశి వారికి మిగిలిన అంశాలు కనుక మనం చూసుకున్నట్లయితే వ్యాపారస్తులకు లాభసాటి ఫలితాలు ఉన్నాయి. వ్యాపార జీవితం గురించి కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం కూడా ఈ సమయంలో మీకు రాబోతుంది. మీ ముందుకు అనేది చక్కటి అవకాశాలు కూడా రాబోతున్నాయి. వ్యాపారాన్ని విస్తరించడానికి ఒక కీలకమైన నిర్ణయాన్ని మీరు తీసుకోబోతున్నారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఎవరైతే చాలా రోజులుగా ఏదైనా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారో ఆ సమస్య నుండి బయటపడే అవకాశం కూడా మీ ముందుకు వస్తుంది. అలాగే కుంభరాశి వ్యక్తులు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో ఈరోజు కాస్త మీకు ఉపశమనంగా కొంచెం లభిస్తుంది. మంచి చికిత్సకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఒక వ్యక్తి ద్వారా మీరు రిసీవ్ చేసుకోగలుగుతారు. లేదా ఇంటర్నెట్లో మీకు ఎక్కడో మీకున్న వ్యాధికి దానికి నివారణ అనేది దొరుకుతుంది. ఈ విధంగా మీ యొక్క సమస్యకు పరిష్కారం అతి త్వరలోనే లభించబోతుంది. ఇక మనం రాజకీయ నాయకులకు సమయం బాగా కలిసి వస్తుంది. అలాగే ఎవరైతే చాలా రోజులుగా ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారి ముందుకి ఒక చక్కటి అవకాశం అనేది వస్తుంది. కానీ అవకాశాన్ని రావడానికి ప్రధానమైన కారణం మీ యొక్క స్నేహితుల్లో ఒకరు, వారి వల్ల మీకు ఒక చక్కటి మంచి అవకాశం అయితే రాబోతుందని మనం చెప్పుకోవాలి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఆరో తేదీ శనివారం అనేది ఉండబోతుంది. అయితే ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఎవరైతే విభేదాల కారణంగా దూరంగా ఉంటున్న అటువంటి భార్యాభర్తలు ఎవరైతే ఉన్నారో ఈరోజు మధ్యవర్తుల ద్వారా మీ మధ్య ఉన్నటువంటి సమస్యను మీరు చక్కగా పరిష్కరించుకుంటారు. తిరిగి మీ యొక్క బంధాన్ని నిలుపుకునే ప్రయత్నం అయితే చేస్తారు. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాలు మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. నిత్యం శని భగవానుని ఆరాధించడం, శని స్తోత్ర పారాయణం చేయండి. శివారాధన మీకు బాగా మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం కూడా శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా అందజేస్తుంది. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అవును, దానం చేయడం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఈ వీడియోని ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వారికి అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. ఇప్పటివరకు వీడియోని ఎవరైతే లైక్ చేయకుండా ఉన్నారో వెంటనే లైక్ చేసి కామెంట్ బాక్స్లో జయ శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.